Audio Jungle.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడి ఎంపిక రాజకీయ వాతావరణాన్ని కుదిపేసింది. పార్టీ అబ్జర్వర్ల సమక్షంలో జరిగిన ఎంపిక సమావేశం ఉద్రిక్తంగా సాగింది. ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడి పనిచేస్తున్న సీనియర్ కార్యకర్తలను పక్కన పెట్టి కొత్తగా చేరిన వారికి ప్రాధాన్యత ఇవ్వడం పట్ల పార్టీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా తెలుగుదేశం ప్రెసిడెంట్ పీకే మీడియా ముందుకు వచ్చి ఘాటుగా స్పందించారు. పార్టీని కష్టకాలంలో నిలబెట్టిన పాత నాయకులను పక్కన పెట్టి కొత్త వారికి పదవులు ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని ప్రశ్నించారు. పెనగలూరు మండలంలోని 16 పంచాయతీల అభిప్రాయాలను అబ్జర్వర్లు సేకరించి అధిష్టానానికి పంపాల్సి ఉన్న స్థానిక నేతల కష్టానికి తగిన గుర్తింపు ఇవ్వకపోవడం తగదని ఆయన పేర్కొన్నారు. గ్రామ స్థాయి నుంచి పోరాడిన నాయకులకే మండల అధ్యక్షుడు, పంచాయతీ అధ్యక్షుడు వంటి పదవులు రావాలని, పాతవారిని నిర్లక్ష్యం చేయడం పార్టీకి మేలు చేయదని, అబ్జర్వర్లు ఈ విషయాన్ని నిజాయితీగా అధిష్టానానికి తెలియజేయాలని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు పార్టీ కార్యకర్తల్లో చర్చనీయాంశంగా మారాయి. అబ్జర్వర్లు ఈ అంశాన్ని అధిష్టానానికి నివేదిస్తామని హామీ ఇచ్చినప్పటికీ పాత నాయకులు తమకు న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని హెచ్చరించారు. పెనగలూరు టీడీపీలో మండల అధ్యక్షుడి ఎంపిక ఒక సాధారణ రాజకీయ ప్రక్రియగానే మొదలైనప్పటికీ ఇప్పుడు అది అంతర్గత శక్తి పరీక్షగా మారింది. పార్టీ లోపల పాత, కొత్త గ్రూపుల మధ్య పెరిగిన విభేదాలు భవిష్యత్తులో కూడా ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నారు.
రైల్వే కోడూరు నియోజకవర్గం, పెనగలూరు మండలం. నేను అన్నమయ్య జిల్లా తెలుగు రైతు ప్రెసిడెంట్ని. మాకు మా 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 మండలంలో తెలుగుదేశం పార్టీకి ఏకైక సర్పంచ్ చంద్రమౌళి, తెలుగు చంద్రమౌళి, మాజీ సర్పంచి, మాజీ పార్టీ మండల అధ్యక్షుడు శంకరయ్య గారు, ముక్కాల శంకరయ్య గారు. మేము కష్టపడి పనిచేసి పార్టీ పుట్టినప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు పడి జైలు పోయి రకరకాలుగా ఎక్కడ ఏజెంట్ లేకపోతే అక్కడ పోయి కూర్చొని ఇంత కష్టపడితే ఈరోజు నేను రైతు అధ్యక్షుడిగా ఉంటే ఇప్పుడు వచ్చిన అబ్జర్వర్లో మాకు ఇంతవరకు మొన్న వచ్చారు, 2 నెలలప్పుడు వచ్చారు, మీటింగ్ పెట్టారు. మీటింగ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా నీకు గ్రామ కమిటీ అధ్యక్షుడు, గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి రాశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అలాంటి లిస్టు ఏమీగా తీసుకొని రాకుండా మేము చెప్పిన వాళ్ళే ఉన్నారా, మేము చెప్పిన వాళ్ళే పోవాలా, ఉండకూడదు మీరు అని ఆదేశించారు.
అంటే పార్టీకి ఇన్ని రోజులు కష్టపడి ఇంత బాధపడిన వాళ్ళకి తెలుసా? వాళ్ళకి చెప్పేదానికి ఏమీ తెలియని కొత్తగా పార్టీలు చేరనిపించారు ఒక ముగ్గురు నలుగురిని. అంటే వాడు ఏం చెప్పగలరు పార్టీకి? వాడు అమ్ముడు పోయి వాళ్ళు అమ్ముడు పోయి మమ్మల్ని బయటికి తరివేశారు పోలీసు ద్వారా. ఇదే న్యాయమా అని మా డిమాండ్. నేను ఒక రైతు ప్రశ్నకి నేను పనిచేస్తే ఇన్ని రోజులుగా నేను ఉంటే నేను అడిగితే వచ్చే అబ్జర్వర్ని చంద్రబాబు నాయుడు నిరాశ తీసుకు 54 రోజుల్లో మొత్తం నా దగ్గర ఫోటోస్ ఇంట్లో 54 రోజులు పోయిన వ్యక్తిని నేను. అంత కష్టపడి మేము పోయి పని చేస్తే ఈరోజు మమ్మల్ని పిలిచి కానీ మా వాయిస్ గారు తీసుకోకుండా పోలీసు ద్వారా బయటికి నెట్టేశారని మా డిమాండ్.
Okay sir.